రాజకీయాలలో అభివృద్ధి ప్రదాత తుమ్మల నాగేశ్వరరావు నాకు గాడ్ ఫాదర్. అయిన అడుగు జాడల్లోనే నా ప్రయాణం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలలో స్వచ్ఛమైన మనసు ఉండి అభివృద్ధిలో అపర భగీరథుడిగా రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేస్తున్న తుమ్మల నాగేశ్వరరావు అడుగు జాడల్లోనే చివరి వరకు నా ప్రయాణమని ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పంతంగి వెంకటేశ్వర్లు స్పష్టం చేశారు. మంగళవారం KHAMMAM లో ఆయన కెరటం మీడియాకు ప్రత్యేకంగా ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలో ప్రస్తుత సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కూటమి విజయం సాధించి తీరుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చి ప్రజా ప్రభుత్వంగా వెలుగొందుతుందని ఆయన అన్నారు. రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు సుభిక్షంగా ఉండాలన్న, సంక్షేమం అన్ని వర్గాలకు అందాలంటే వామపక్షాలు, కాంగ్రెస్, మిగతా కాంగ్రెస్ మిత్రపక్షాలు కలిసి పనిచేస్తున్నామని పంతంగి వెంకటేశ్వర్లు సూచించారు. జూన్ 4వ తారీఖు ఎన్నికల ఫలితాలు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ గెలిచి తీరుతుందన్నారు. కాంగ్రెస్ సీనియర్ నాయకులు పంతంగి వెంకటేశ్వర్లతో మా KERATAMNEWS ప్రతినిధి వనం నాగయ్య ఫేస్ టు ఫేస్.
సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే ఒక సరికొత్త నినాదంతో రాజకీయాలను ప్రారంభించిన కేవలం 9 నెలల్లోనే రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి మహానాయకుడు ఎన్టీఆర్ గారి స్ఫూర్తితో తెలుగుదేశం రాజకీయాల్లోకి వచ్చినటువంటి ప్రముఖ రాజకీయ నాయకుడు, ఆయన రాజకీయ వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని అదే క్రమశిక్షణతో దాదాపు 35 ఏళ్లుగా KHAMMAM జిల్లాలో తనకంటూ ఒక ప్రత్యేకమైన శైలి కలిగినటువంటి ప్రముఖ కాంగ్రెస్, ప్రస్తుతం కాంగ్రెస్ నాయకులు పంతంగి వెంకటేశ్వర్లు గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. ప్రధానంగా ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయాలు, కేంద్ర రాష్ట్ర పాలకుల విధానాలు, దీనికి సంబంధించి అట్లాగే అతని యొక్క పొలిటికల్ స్ట్రాటజీ గురించి కొన్ని అంశాలకు సంబంధించి మనం తెలుసుకుందాం. ఇప్పుడు దీనికి సంబంధించి సార్ నమస్తే, చెప్పండి. మీరు ప్రధానంగా దాదాపు 3.5 దశాబ్దాలుగా రాజకీయాల్లోకి వచ్చారు. మీ రాజకీయ ప్రస్థానం ఇప్పుడు ఎలా ఉంది? ముఖ్యంగా ఈరోజు ఎన్టీఆర్ గారి 101వ జయంతి రోజున మిమ్మల్ని కలవటం మీకు ఎలా ఉంది?
చాలా సంతోషంగా ఉందన్న. ఎందుకంటే అన్న స్ఫూర్తితో రాజకీయాల్లోకి వచ్చాం. అన్న 101వ జయంతి సందర్భంగా ఈరోజు అందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ నాకు సహకరించిన మిత్రులకి, కార్యకర్తలకి, నాయకులకి ఈ సందర్భంగా జయంతి ఉత్సవ శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మా గురువర్యులు తుమ్మల నాగేశ్వర గారికి మనఃపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, రాష్ట్ర రాజకీయాల్లో సంచలనం లేపిన అన్న ఎన్టీ రామారావు స్ఫూర్తితో వచ్చిన మేము అదే ఒడవడికితోనే ఇంకా ఏ పార్టీలో ఉన్నా అదే ఒడవడితో రాజకీయాలు చేస్తున్నాం. ఆ రాజకీయాలు క్రమశిక్షణ కలిగిన రాజకీయాలు, ఒక విధానమైన స్పష్టత అయిన రాజకీయాలు కలిగి ఉండటమే ఎన్టీఆర్ మాకు నేర్పిన ఇది. తర్వాత చంద్రబాబు గారితో అత్యంత సన్నిహితంగా నేను పార్టీ ఆఫీస్ సెక్రటరీగా ఆయనతో కలిసి పనిచేసిన రోజులు చాలా సిస్టమేటిక్గా ఒక ఒడవడికిని, అంటే ఒక క్రమశిక్షణ కలిగిన రాజకీయాలు ఎలా నడపాలంటే చంద్రబాబు గారి దగ్గర, అట్లే మా గురువు గారు తుమ్మల నాగేశ్వర గారి నాయకత్వంలో ఇప్పటివరకు పనిచేస్తున్నాం. 35 ఏళ్ల రాజకీయ చరిత్రలో ఆయనతో కలిసి ఉన్నది 30 ఏళ్ళు, 5 ఏళ్ల పాటు 2 ఏళ్ళు టీఆర్ఎస్, 3 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ. సరే, మా గురువు గారు కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు కాబట్టి మేమంతా కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసే ఏకైక ఉద్దేశంలో ఈ దేశంలో లౌకిక శక్తిని బతికించటం కోసం, ప్రజాస్వామ్యాన్ని బతికించటం కోసం, భారతదేశాన్ని నూతన ఒడవడిలోకి తీసుకుపోవటం కోసం మేమందరం ఆయనకు సపోర్ట్ చేయాలనే సదుద్దేశంతో రాజకీయాలకు అతీతంగా, పదవులకు అతీతంగా కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతోనే మేము కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నాం.
పంతంగి గారు, ముఖ్యంగా మీకు చెప్పాలంటే మా ప్రేక్షకులకి మీరు కొంత ఇంటలెక్చువల్గా ఉన్నారు, అట్లాగే రాజకీయ విశ్లేషకులుగా కూడా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే కొన్ని అంశాలు, జాతీయ రాష్ట్రీయ అంశాలకు సంబంధించి మీతో చర్చ జరపాలనేది మా KERATAMNEWS ప్రేక్షకులకి మేము ఇచ్చేటువంటి ఇంటర్వ్యూ మీద ముఖ్యంగా ప్రధానంగా మొదటిగా జాతీయ రాజకీయాలకు సంబంధించి దేశంలో వామపక్షాలు, కాంగ్రెస్ ఏదైతే ఇండియా కూటమి ఉందో, ఈ ఇప్పుడు వచ్చేటువంటి జూన్ 4 జరిగినటువంటి ఫలితాల రోజు మనం శుభవార్త వింటాం. ఇలా సంబంధించి
100% ఆశాభావం ఉన్నది. అంటే గతంలో కంటే మెరుగైన ఫలితాలు, అంటే ఈ ఒక సమిష్టి వ్యవస్థని ఇండియా కూటమి, నేమే ఇండియా కూటమి ఏర్పాటు చేశారు. అందులో మిత్రపక్షాలైన వామపక్షాలు కాంగ్రెస్ పార్టీకి ఉన్నాయి. చాలామంది అంటుంటారు కాంగ్రెస్ పార్టీకి వామపక్షాలు సపోర్ట్ చేయటం ఏంటి, మిగతా వాళ్ళు రాజకీయ అధికారం పొందటం కోసం పొత్తులు పెట్టుకుంటారు. కానీ వామపక్ష పార్టీలు ఒక సిద్ధాంతానికి, ఒక విధమైన రాజకీయతని, సుస్థిరత రాజకీయతని, లౌకికవాదాన్ని ఈ దేశంలో అందరూ సమానత్వంగా బతకాలనే ఏకైక సిద్ధాంతం బతికే కమ్యూనిస్టు పార్టీలు 3 తరాలు 4 తరాలైన కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీతో సపోర్టుగా పనిచేసినందుకు ముందుగా వారికి నేను దేశవ్యాప్తంగా ఉన్న మా కమ్యూనిస్ట్ కామ్రేడ్ సోదరులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు కృతజ్ఞత తెలియజేసుకున్నా. ఎందుకంటే ఒక బలమైన శక్తి ఉన్నప్పుడే ఎంతటి ఎదుటైనా కొట్టగలను. మన సమిష్టి బాధ్యత ఉండటం వల్లనే ఈ రాష్ట్ర రాజకీయాల్లో కానీ దేశ రాజకీయాల్లో కానీ ఒక సుస్థిరత సాధించగలం. తద్వారా పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాల యొక్క అభ్యున్నతికి ఈ దేశం పాటుపడుతుంది. ఆ పార్టీ కానీ ఆ నాయకుడు కానీ బలంగా ఉంటాడని నమ్మే సిద్ధాంతంలోంచి వచ్చింది. అది రాహుల్ గాంధీ గారు కానీ, రాజీవ్ గాంధీ గారు కానీ, ఇందిరాగాంధీ కానించి చూసుకుంటూ వస్తుంటే పేద ప్రజల కోసం పనిచేసే పార్టీ అంటే ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా పనిచేసే పార్టీలన్నీ కూడా మేము సదా ఆహ్వానిస్తున్నాం, వారితో కలిసి పనిచేసాం. మాది కమ్యూనిస్టు ఫ్యామిలీ. మేము పాత అంటే ఓల్డ్ ఎప్పుడో ఉన్న సుత్తి కొడవలి నక్షత్రం ఉండదు, సుత్తి కొడవలి కమ్యూనిస్ట్ పార్టీలోంచి వచ్చిన ఫ్యామిలీ మాది. అప్పుడు అమ్మ నాన్న వాళ్ళు ఆ యొక్క గుర్తు ఉండేది. అప్పుడు చిన్నప్పుడు మనం బ్యాడ్జీలు పెట్టుకుంటే ఇంటింట్లో మా ఇంట్లో టంకుపెట్టులో మొన్నటిదాకా కూడా ఉండేది. మన సైకిల్ మన సుత్తి నక్షత్రం గుర్తు, సారీ సుత్తి కొడవలు గుర్తుండేది. తర్వాత సుత్తి కొడవలు నక్షత్రం, తర్వాత కంకి కొడవలు విడిపోయారు. అదే అంటే పాత కమ్యూనిస్టులుగా చెప్పే భావన కోసం చెప్తున్నాను నేను. అలాంటి సిద్ధాంతంలో అంటే అలాంటి క్రమశిక్షణలోంచి అదే అన్నగారి పిలుపుతో ఆయన గారు కూడా అట్లనే ఒక క్రమశిక్షణ నాయకత్వాన్ని బలపరిచే విధంగా మేము తెలుగుదేశం పార్టీలో రాజకీయాల్లోకి వచ్చినాం. నాది 1985లో, 85 నుంచి ఇప్పటి వరకు అన్న ఎన్టీ రామారావు గారు చూపించిన మార్గం, చంద్రబాబు నాయుడు గారు చూపించిన మార్గం, మా గురువుగారు తుమ్మల నాగేశ్వరరావు గారితో 30 ఏళ్ళు పయనం, ఒక నిబద్ధతమైన రాజకీయాలు చేసామనే సంతృప్తి ఉన్నది. సరే, చాలామంది అంటారు పంతం గారు ఏం సంపాదించుకుంటూ ఏం పదవులు పొందిండనా అనే దానికంటే ఒక నిబద్ధత కలిగిన, క్రమశిక్షణ కలిగిన, విశ్వాసంతో కూడిన రాజకీయాలు చేసామన్నది సంతృప్తి ఉన్నది నాకు.
రాష్ట్ర రాజకీయాలను ఒకసారి పరిశీలిస్తే దాదాపు 5-6 నెలల క్రితం అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అనేకమైన దాదాపు 420 హామీలని ప్రజలు గుప్పించి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిందని చెప్పి టీఆర్ఎస్ పార్టీ ప్రజల్లో బాగా చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఈ మధ్యకాలంలో కరెంటు కోతలు అయితే, రైతు రుణమాఫీ అయితేనేమి, కళ్యాణ లక్ష్మి అలాంటి కీలకమైన పథకాలకు సంబంధించి ఇంతవరకు అసలు ప్రారంభించడం లేదు, దాని మీద దృష్టి పెట్టలేదు, కాంగ్రెస్ పార్టీ మీద ప్రజలు చాలా వ్యతిరేకతగా ఉన్నారు అనేటువంటి చర్చ కాంగ్రెస్ బీఆర్ఎస్ జరుగుతుంది. ఇది ఎంతవరకు నిజం అంటారు కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా మీరు?
అది నేను అసలు ఒప్పుకోనండి. ఎందుకంటే ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళు చాలా అసంతృప్తితో ఉన్నారు. వాళ్ళ యొక్క అహంకారం, వాళ్ళ యొక్క పొగరుతోని మాట్లాడుతున్న మాటలు తప్ప, మీరు గుర్తుపెట్టుకోండి, సహజంగా మన ఇళ్లలో మాట్లాడుకునే మాట, కొత్త ఇల్లు కట్టుకుంటాం, కనీసం 10 రోజులు పడుతుంది. కొత్త సంవత్సరం స్టార్ట్ చేస్తాం, 3 నెలలు పడుతుంది. అరే ఆయన వచ్చాడు, ఒక విధమైన పోరాటం చేసిండు. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ మీరన్నట్టు పేద ప్రజలకు కావాల్సిన అనేక అంశాలు చేయాలని ఏదైనా ఒక విజన్తోని నాయకుడు వచ్చాడు, తప్పు లేదు. అవి చేయటానికి టైం పడుతుంది. అందుట్లో ఈ రాష్ట్రాన్ని అడ్డగోలుగా కుక్కలు చింపిన విస్తర లెక్క చేసి ఆర్థిక వ్యవస్థని మొత్తం మట్టిలో కలిపేసి, మేడిగడ్డ చూసుకోండి, ఇంకేదైనా చూసుకోండి, ఇంకేదైనా చూసిన లక్షల కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని దోపిడీ చేసి ఇప్పుడు ఇవాళ వీళ్ళు మేము పత్తిత్తులం, వీళ్ళు చేయలేకపోయారు, పదవి ఎక్కారు, ఆయన చేయలేడు, మాట అన్నాడు. సుస్థిరమైన కావలసిన పేద ప్రజలకు కావాల్సిన అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే ముందుగా మేము మాట ఇచ్చినాం మా మహిళలకి ఫ్రీ బస్ అని. ఇవాళ ఒక మిత్రుడు నా కింద పెట్టాడు, ఫ్రీ బస్సు పెట్టినందుకు చాలామంది కామెంట్ చేస్తున్నారని. మనోళ్ళకి ఈ రాజకీయ నాయకులకి ఇచ్చే బందోబస్తు, పెద్ద పెద్ద వాళ్ళకి జీతాలు అన్నీ చూస్తే ఇది పెట్టింది చాలా సింపుల్ విషయం అని చెప్పిండు. అట్లనే ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటారు. రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు, కంపల్సరీ ఖచ్చితంగా పేద ప్రజలకు కావాల్సిన అన్ని పనులు సంవత్సరం అన్న టైం ఇవ్వాలి కాదండి. అరే పిల్లగాడు పుట్టాలన్నా 9 నెలలు మినిమం ఉంటుంది. వీళ్ళు ఏ నెలలో పుట్టినోళ్ళు, 6 నెలల్లో పుట్టిన శాతగానోళ్ళు మాట్లాడిన మాటలు మేము పట్టించుకోమండి.
పంతం గారు, మీకు ఒక టిపికల్ క్వశ్చన్ KERATAMNEWS నుంచి. కాంగ్రెస్ పార్టీ అంటేనే దాదాపు వర్గ పోరాటానికి, వర్గానికి, ఏదో వర్గ విభేదాల కంటే వర్గాలకి ఒక కేర్ ఆఫ్. ఇప్పుడు మీకు మనకి ఇక్కడ నాలుగు దిక్కులుగా ఒక రేణుకా చౌదరి గారు ఉన్నారు, కేంద్ర మాజీ మంత్రి వర్యులు, ఇప్పుడు ఎంపీ. అట్లాగే ముగ్గురు మంత్రులు, ఒక డిప్యూటీ సీఎం ఉన్నారు, ఇద్దరు మంత్రులు ఉన్నారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అట్లాగే తుమ్మల నాగేశ్వర గారు. ఈ నలుగురిలో మీరు ఎటువైపు, మీ గురువు ఎవరు, మీ అడుగులు ఎటువైపు, మిగతా దీని మీద మీరు కామెంట్ చెప్పండి.
నేను ఇందాకే చెప్పానండి, రాహుల్ గాంధీ గారు వైఎస్ఎస్సీ అధ్యక్షులు అయిన తర్వాత రేణుకా చౌదరి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాను నేను. రేణుకా చౌదరి గారు కానివ్వండి, మా గురువు గారు తుమ్మల నాగేశ్వరరావు, అది జగమెరిగిన సత్యం, దాంట్లో ఇబ్బంది లేదు. మీ అందరికీ తెలవంది ఏంటంటే భట్టి గారు ఫ్యామిలీ అంటే మల్లు అనంతరావు గారి దగ్గర నుంచి మా ఫ్యామిలీ ఫ్రెండ్స్. మల్లు అనంతరావు గారు పిసిసి అధ్యక్షుడు ఉన్నప్పుడు నేను టీడీపీలో ఉండి కూడా ఆయనతో కలిసి తిరిగిన రోజులు ఉన్నాయి, అంటే ఫ్యామిలీ పరంగా. నేను అనేది ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో ఎంత వర్గ విభేదాలు ఉన్నాయని బయట పార్టీలు కామెంట్ చేసినా, మా పార్టీ వాళ్ళు మా వాళ్ళు అనుకున్నా సరే, సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా అందరూ ఏకతాటిపై కలిసి పనిచేయటం అన్నది మొన్న రాష్ట్ర ఎన్నికలు చూశారు, పార్లమెంట్ ఎన్నికలు చూశారు. రేణుకా చౌదరి గారు అందరూ నలుగురు కలిసి పనిచేశారు. రామరెడ్డి మన రామస్వామి వెంకరెడ్డి రఘురామరెడ్డి గారిని గెలిపిస్తున్నాం, తీన్మార్ మల్లన్న గారిని గెలిపిస్తున్నాం. మేము ఎన్నికలు వచ్చేంత వరకు మా దగ్గర ఇది 110 సంవత్సరాలు 125 సంవత్సరాలు పార్టీలో రకరకాలైన భేదాభిప్రాయాలు ఉంటాయి, తప్పులు. 5 ఏళ్ళు సమయంగా లేదండి. వీళ్ళు ప్రాంతీయ పార్టీలు బాసిజం ఒక పెత్తందారి వ్యవస్థలో నడిపే పార్టీలే మీరు లోకలోకలు ఉంటే
అంటే ఇప్పుడు మీకు మా వర్గపోరే మాకు శ్రీరామ రక్ష అంటారా?
ఎస్ 100% మేము వర్గపౌరు ఎంత పెట్టుకుంటాం అంత కలిసి ఉంటాం. మా జగ్గారెడ్డి గారు మా రేవంత్ రెడ్డి గారిని తిడతాడు, వచ్చి చక్కటి సలహాలు ఇస్తాడు. రేవంత్ రెడ్డి కరెక్ట్ కూడా అంటే అది చెయ్యకపోతే ఇంకోటి చేసే బదులు మేమే చేసి మా కుటుంబాన్ని మేమే సరిదిద్దుకుంటాం, దాంట్లో తప్పేంటి? మా అన్న నన్ను మందలిత్తడండి, మా తమ్ముడు నన్ను మందలిత్తుడు, మా చెల్లి నన్ను అడిగింది, దాంట్లో తప్పేంటంటాను నేను.
సరే, ఇంకోటి పంతం గారు, మీకున్న దాదాపు 3.5 దశాబ్దాల రాజకీయ చరిత్రలో మీరేమైనా పదవులు అలంకరించారా? పదవులు మీరు ఏమన్నా మీ దరికి వచ్చాయా? మీరు ఎందుకు పదవులకు దూరంగా ఉంటున్నారు? దాని మీద కొంత కామెంట్ చేయాలి.
కామెంట్ అంటూ ఏం లేదు కానండి, ఇక్కడ ఒక మాట చెప్పాల, రాజకీయాలకు అతీతంగా ఎంత కాదన్నా ఏమైనా సరే కుల వ్యవస్థ, మత వ్యవస్థ ఈ దేశంలో అణగారిన ప్రజలకు ఇంకా అట్లనే ఉన్నది. అది నేను ఏ వ్యక్తిని ఏ రాజకీయాన్ని కామెంట్ చేయట్లా. అంటే భారతదేశానికి 75 ఏళ్ల స్వతంత్రం వచ్చినా సరే బడుగు బలహీన వర్గాలు రాజ్యాధికారంలో రావటం కోసం ఇంకా కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఇది వితౌట్ రాజకీయాలుగా నేను చెప్పే మాస ఒక బడుగు బలహీన వర్గ నాయకుడిగా రాజ్యాధికారంలో ఇంకా మేము భాగస్వామ్యం కాలేదన్నదే నా యొక్క అభిప్రాయం. అలానే పదవులు అంటారా, పని చేసుకుంటే పోతుంటా ఉంటే 30 ఏళ్ళు తెలుగుదేశంలో ఉన్న ఏ ఎమ్మెల్యే ఎమ్మెల్సీకి లేని ఇది నాకు పార్టీ హౌస్లో తుమ్మల నాగేశ్వర గారి తర్వాత నాకే రూమ్ ఉన్నది. నేను ఆఫీస్ సెక్రటరీగా 3 సార్లు చేసిన, అర్బన్ మండలం ప్రెసిడెంట్ సెక్రటరీ చేసిన, జిల్లా పార్టీ సెక్రటరీ చేసిన, పార్టీ పదవులు చేసుకుంటూ వచ్చిన అధికార పదవులే కొలమానం అనుకుంటే రాజకీయాల్లో మరి పార్టీ నడిపించే వాళ్ళు ఎవరు? అందుకని నేను వాటిని క్రైటీరియా అని తీసుకోను. కాకపోతే రాజకీయాల్లో ఉండి కూడా నేను ఏదో మడిగట్టుకొని నాకు పదవులు వద్దని చెప్పే నేచర్ కూడా నాది కాదు. ఎందుకంటే రాజకీయాల్లోకి వచ్చేది పని చేయటం ఒక ఎత్తు, సేవ చేయటం ఒక ఎత్తు, పదవులు పొందటం ఒక ఎత్తు. తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ అలాంటి అవకాశం ఇస్తుందని ఆశిస్తున్నా. మా తుమ్మల గారి నాయకత్వంలో నాకు మేమంతా చివరాఖరు రాజకీయాలు అనుకుంటున్నాం ఒక రకంగా. ఎందుకంటే
రాజకీయాల్లో పంతంగి గారిది నిజంగా ఒక మాట చెప్పాలంటే దాదాపుగా ఒక ప్రత్యేకమైన శైలి. ఆయన ఇందాక మీరు చెప్పినట్టుగా కమ్యూనిస్ట్ కుటుంబం నుంచి వచ్చి అదే క్రమశిక్షణతో పదవుల శాస్త్రం కాదు, నా సేవే ముఖ్యం అన్నారు. మీ కుటుంబ నేపథ్యం గురించి కూడా, మీ మేడం ఏం చేస్తారు, పిల్లలు ఏం చేస్తున్నారు, ఆ వివరాలు కూడా మీ కుటుంబం గురించి చెప్పండి.
అంటే దానికంటే ముందు నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులను గుర్తు చేసుకోవాలి నేను. ఎందుకంటే జెన్యునిటీ జెన్యును అక్కడి నుంచే వస్తుంది. మా ఫాదరు మదరు కమ్యూనిస్ట్ ఫ్యామిలీ నుంచి వచ్చారు. మా ఫాదరు 20,000 కార్మికులకి ట్రేడ్ యూనియన్ నాయకుడిగా నిజాం ప్రభుత్వంలో నిజాం రైల్వేస్లో పనిచేశారు. వివి గిరి అధ్యక్షుడిగా ఉంటే జనరల్ సెక్రటరీ చేశారు. కాంగ్రెస్ జెండా అనుకోండి, అప్పుడు దేశ సమైక్యత కలిసిన జాతీయ జెండా అనుకోండి, చార్మినార్ మీద జెండా కట్టిన ముగ్గురు నాయకులలో మా నాన్నగారు ఒకరిని గర్వంగా చెప్పుకొని గుండె మీద చేసుకొని చెప్పే రాజకీయ వ్యవస్థ కలిగిన కుటుంబం అంటే మాది. మేము 10 మంది, అందరూ ఎంప్లాయీసే, నేను ఒక్కనే. మా ఫాదరు నన్ను ఎంప్లాయీ కుటుంబం ఉంటే రాజకీయంగా కానీ కుటుంబ పరంగా కానీ బాగుంటుందిరా, ఒక సుస్థిరమైన ఆర్థిక వ్యవస్థ ఉంటుందని నాకు మా మిస్సెస్ని గవర్నమెంట్ ఎంప్లాయీ, గవర్నమెంట్ టీచర్ హెచ్ఎము, ఆమెకు ఇంకా 2 సంవత్సరాల సర్వీస్ ఉంది. నాకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీరు. పెద్దబాబు మ్యారేజ్ అయింది, చిన్నబాబు మ్యారేజ్ కావాలా. ఇది నా కుటుంబం ఉన్న ఇది. అయితే మేము ఆత్యాత ఎప్పుడు పోలేదు. నేను చంద్రబాబు నాయుడు గారు నాకు చాలా అవకాశం తుమ్మల నాగేశ్వర ఇచ్చారు. మేడం గారి దగ్గరికి, చంద్రబాబు గారు మేడం గారు భువనేష్ గారి దగ్గరికి పోయి కూడా అనేక ఆర్థిక అంశాలు పార్టీ పరంగా చేసే కార్యక్రమాలు చేసిన కానీ ఎప్పుడూ పదవుల కోసం ఆరాటపడలేదు.
కాబట్టి రాజకీయాల్లో పదవులు, సీట్లు, ఓట్లు ముఖ్యం కాదు, క్రమశిక్షణ, పట్టుదల, పార్టీ కోసం నిబద్ధతగా పనిచేయటం అత్యంత కీలకమైన దశ అని చెప్పి తెలియజేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే తను గురువుగా భావించేటువంటి, గాడ్ ఫాదర్గా భావించేటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారి అడుగుజాడల్లో తను చివరి వరకు పనిచేస్తానని చెప్పి, ఆయన ఆశయాలు కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం ఆయన అడుగుజాడల్లో పనిచేస్తానని చెప్పి తెలియజేస్తున్నారు.